మన steel plant employees, our steel plant employees, steel plant anti privatization leaders ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేశారు. ఎక్సలెంట్ జాబ్ చేశారు, excellent job. Steel plant employees ఈరోజు ధర్నాకు దిగటం ఎక్సలెంట్ జాబ్. ఎందుకంటే లాస్ట్ టైము ఆ కేంద్ర మంత్రి ఆయన గౌడ గారు వచ్చారు. వచ్చి నేను వాళ్ళతో మాట్లాడి సెయిల్లో మెర్జ్ చేపిస్తా అన్నారు. పెద్ద పెద్ద న్యూస్ పేపర్లో పెద్ద పెద్ద న్యూస్లు కూడా వేసుకున్నారు. ప్రైవేటైజేషన్ అనేది రాంగు, ప్రైవేటైజేషన్ చేయట్లేదు, పోయి సెయిల్లో మేము మెర్జ్ చేపిస్తాం అన్నారు. అందరూ హ్యాపీగా ఉన్నారు. Even I felt happy, employees felt happy, Andhra Pradesh మొత్తం కూడా we felt happy that they are going to merge in SAIL, good అనుకున్నాము. ఆ తర్వాత ఒక్క ఊసు లేదు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి, నరేంద్ర మోడీ గారికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి, అమిత్ షా గారికి చాలా మీటింగులు జరిగినాయి. పోయి అమరావతి గురించి మాట్లాడుకున్నారు, రకరకాల ఫండింగ్ గురించి మాట్లాడుకున్నారు, నీతి ఆయోగ్ మీటింగ్కి వెళ్ళారు. ఇన్ని చోట్ల ఎక్కడ కూడా స్టీల్ ప్లాంట్ ప్రస్తావన లేదు, ఎక్కడ కూడా స్టీల్ ప్లాంట్ ప్రస్తావన లేదు. సరే, కాంటెక్స్ట్ వచ్చినప్పుడు చెప్తారు ప్రైవేటైజేషన్ ఆపారు కదా అని. వీళ్ళు ప్రశాంతంగా ఉండాలంటే అక్కడ సిచ్యువేషన్ చూస్తే డిఫరెంట్గా ఉంది. స్లోగా ప్రొడక్షన్ ఆపేస్తున్నారు. ఒక ప్లాంట్ ప్రొడక్షన్ ఆపారు, దాని తర్వాత ఇంకొక ఫేజ్ ప్రొడక్షన్ ఆపారు. స్లోగా కట్టైలింగ్ ఎంప్లాయీస్ని, రిడక్షన్ ఆఫ్ ఎంప్లాయీస్ చేస్తున్నారు. ఇక్కడే కాదు, దేశం మొత్తం మీద గవర్నమెంట్ ఉద్యోగుల యొక్క ఆ స్ట్రెంగ్త్ని తగ్గిస్తూ వస్తున్నారు. Slowly it is going down and down and down. అంటే అర్థం ఏంటి? నేను అందుకే చెప్పింది ఇంతకుముందు, బొట్టు పెడుతున్నారు, బొచ్చు గీకుతున్నారు అంటే అర్థం బలికి సిద్ధం చేస్తున్నారని ఇంతకుముందు ఒకసారి అన్నా నేను. అయి ఉండొచ్చు అని. అసలు అక్కడే చాలా ల్యాండ్లు అవి ఇవన్నీ అమ్మేశారు. ఇవన్నీ అనుమానాలు వస్తాయి. ప్రైవేటైజేషన్ చేస్తున్నారని నేను అంటలా, I'm not saying that. But అక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు, పరిణామాలు కూడా ప్రైవేటైజేషన్ వైపుకి వెళ్ళేటువంటి సిగ్నల్స్, సిమ్టమ్స్ కనిపిస్తున్నప్పుడు ఎంప్లాయీస్కి అనుమానం వచ్చింది. అనుమానం వచ్చారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు రోడ్డు మీద వచ్చి కూర్చున్నారు. దానికి గవర్నమెంట్ సమాధానం చెప్పాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. ఎందుకంటే అక్కడ ప్రైవేటైజేషన్ జరిగితే దాన్ని డెఫినెట్గా ఎన్డీఏ ప్రభుత్వమే దానికి బాధ్యత వహించాల్సి వచ్చింది. సార్, మోరోవర్ ఎందుకు ప్రొడక్షన్ ఆపుతున్నారు? వైఆర్స్ అసలుకి అక్కడ లాస్ వస్తుంది, లాస్ వస్తుంది, లాస్ వస్తుంది అంటే మీరేం చేస్తున్నారు? అక్కడ ఎంప్లాయీస్ ఇప్పుడు ఒక ప్రతి వ్యాపారానికి ఒక సిస్టమ్ ఉంటుంది కదా, ప్రతి వ్యాపారానికి సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టమ్ ఏంటి? ఒక ఎగ్జిక్యూటివ్ ఉంటాడు, పైన ఒక మేనేజర్ ఉంటాడు, పైన ఇంకొక సూపర్వైజర్ ఉంటాడు, తర్వాత డైరెక్టర్ ఉంటాడు, డైరెక్టర్ తర్వాత సీఈఓ ఉంటాడు, సీఈఓ తర్వాత చైర్మన్ ఉంటాడు. ఒక కంపెనీకి లాస్ వస్తే చైర్మన్ కూడా రెస్పాన్సిబిలిటీ కదా, సేల్స్ మ్యానే కాదు, చైర్మన్ కూడా రెస్పాన్సిబులే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న గవర్నమెంట్ సంస్థలు మొత్తానికి కూడా లాస్ వస్తుందంటే దానికి రెస్పాన్సిబిలిటీ ప్రధానమంత్రి, చీఫ్ మినిస్టర్ కూడా రెస్పాన్సిబులే.
నష్టం వస్తుందని మీరు చెప్పుకుంటే అది మీ పరువు పోయిద్ది. మీరేం చేస్తున్నారు? నష్టం వస్తే మీరే కదా. స్టీల్ ప్లాంట్కి ఓనర్ ఎవరు? కేంద్ర ప్రభుత్వం ఓనరు. ఇక్కడ లోకల్గా దాన్ని ఎవరు బాధ్యతకి అప్పచెప్పారు? ఆంధ్రప్రదేశ్కి అప్పచెప్పారు, అంటే చంద్రబాబు నాయుడు గారికి అప్పచెప్పారు. మీ ఇద్దరు కలిసి స్టీల్ ప్లాంట్ని లాభాల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత మీది. నష్టం వస్తుంది అని అంటే అర్థం అక్కడ ఎంప్లాయీల చేత మీరు పని చేయించుకోలేకపోతున్నారని, ఎంప్లాయీస్ కావాల్సిన ఫెసిలిటీస్ ఇవ్వలేకపోతున్నారని, కావాల్సిన ముడిసరుకు ఇవ్వలేకపోతున్నారని, కావాల్సిన మైనింగ్ని ఎలా క్యాప్టివ్ మైన్స్ ఇవ్వలేకపోతున్నారని, వాళ్ళకి కావాల్సిన ఫండింగ్ ఇవ్వలేకపోతున్నారని అర్థం. మీరు కావాలని స్లోగా కట్ చేస్తున్నారంటే అర్థం కంపెనీ మూసేయడానికి ప్లాన్ చేస్తున్నారన్నారు సింపుల్గా. కాబట్టి అక్కడ వాళ్ళు ఇప్పుడు ఆ స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ వాళ్ళు అదే అంటున్నారు, స్లోగా స్టెప్ బై స్టెప్ 1-2 ఫేజ్లు ఆపుకుంటూ వస్తున్నారు. సిఎండి ఏదో లీవ్లోకి వెళ్ళాడట. సో మరి ఇప్పుడు ఈ ప్రైవేటైజేషన్ చేస్తారేమోనని భయంతో వాళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చారు. ఇప్పుడు వాళ్ళందరూ భయాన్ని తొలగించాల్సిన రెస్పాన్సిబిలిటీ గవర్నమెంటే. మీరు కేంద్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వంతో ఒక ప్రకటన ఇప్పించాలి, ప్రైవేటైజేషన్ చేయటం లేదు, క్యాప్టివ్ మైన్స్ ఇవ్వబోతున్నాము, లేదంటే సెయిల్లో మెర్జ్ అయిపోతున్నామని ఒక ప్రకటన నరేంద్ర మోడీ గారి ఆఫీస్ నుంచి కానీ, అమిత్ షా గారి ఆఫీస్ నుంచి కానీ, లేదంటే ఈ స్టీల్ మినిస్టర్ ఆఫీస్ నుంచి కానీ ఒక ప్రకటన వస్తే వీళ్ళందరూ పీస్ఫుల్గా ఉంటారు కదా. ప్రతిసారి ఆ భావోద్వేగాలను రెచ్చగొట్టుకొని వాళ్ళందరూ కుమిలి కుమిలిపోయి అమ్మ ప్రైవేటైజేషన్ చేస్తారని భయపడుతూ ఉన్నప్పుడు ఇక్కడ యొక్క ఫీలింగ్స్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి దాని బాధ్యత తీసుకోవాలి. మీరు అక్కడ కేంద్ర ప్రభుత్వంతో ఇవ్వాలి. మీరు చెప్పిన మాట వినకపోతే then why you're part of that such governments? మీరు అడగండి, ఇంపార్టెంట్ చెప్పండి the value of yours. ఇదిగోండి, ఇప్పుడు నేను మద్దతు ఇస్తాను మీ గవర్నమెంట్ రన్ అయింది ఇక్కడ, నేను మద్దతు ఇస్తాను మీ గవర్నమెంట్ రన్ అయింది, నేను చెప్పినట్టు మీరు చేయాల్సిందే. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఆపేస్తున్నామని ఒక చిన్న స్టేట్మెంట్ ఇప్పించండి, వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. ఇంతకుముందు జైరామ్ రమేష్ అని ఒక ఆయన కాంగ్రెస్ ఆయన, జైరామ్ రమేష్ అని ఒక కాంగ్రెస్ ఆయన ఒక ఆర్టికల్ పబ్లిష్ అయింది బిజినెస్ స్టాండర్డ్స్లో. అప్పుడు ఏంటంటే వీళ్ళంతా రిజర్వేషన్స్ ఎత్తేయడానికి ట్రై చేస్తున్నారు బీజేపీ వాళ్ళు అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు ఎలిగేషన్ చేస్తే, ఉత్తరప్రదేశ్లో అమిత్ షా గారు అన్నారు, మేము రిజర్వేషన్స్ని ఎత్తేయము, ఎవరైనా ఎత్తేస్తున్నా సరే మేము ఊరుకునేది లేదు అన్నారు. ఎలక్షన్ ముందు అమిత్ షా గారు రిజర్వేషన్స్ ఎత్తేసే ప్రసక్తే లేదు, ఎవరన్నా ఎత్తేయాలని ట్రై చేసినా మేము ఊరుకోమని ఎలక్షన్స్ ముందు అన్నారు. దానికి జైరామ్ రమేష్ గారు ఒక థీరీ చెప్పారు, కరెక్టే అనిపిస్తుంది. ఆయన జైరామ్ రమేష్ చెప్పిన థీరీ ఏంటి, అప్పుడు మీరు రిజర్వేషన్స్ ఎత్తేయడానికి మీకు ప్రాబ్లం వస్తుందని, బీసీలు ఓట్లు పడతాయని, బీసీలు తిరగబడతారని, ఎస్సీ ఎస్టీ బీసీలు మీ మీద తిరగబడతారని రిజర్వేషన్ జోలికి వెళ్లకుండా ప్రైవేటైజేషన్ మార్గంలో రిజర్వేషన్స్ ఎత్తారని ట్రై చేస్తున్నారని చెప్పి ఆయన ఆరోపణ చేశాడు. దానికి ఎగ్జాంపుల్ ఇదే చెప్పాడు, స్టీల్ ప్లాంట్స్ మొత్తం అమ్మటానికి ట్రై చేస్తున్నారు, స్టీల్ ప్లాంట్లు అమ్మితే ఇక రిజర్వేషన్ లేదుగా, గాన్ సెయిల్.
ఒకవేళ ప్రైవేటైజేషన్ చేస్తే gone. Airports, I mean airlines privatization చేస్తే ఉద్యోగాలు గాన్, రైట్? ఇట్లా చాలా ప్రభుత్వ సంస్థలన్నీ మీరు ప్రైవేటైజేషన్ చేస్తే జాబులు gone. If there is no jobs, no reservations in the government. They have chosen the alternative method to enter reservations అని జైరామ్ రమేష్ చేసిన ఆర్గ్యుమెంట్, I mean ఆరోపణ. మేము కరెక్టేమో, రిజర్వేషన్స్ ఎండ్ చేయడానికి ట్రై చేస్తున్నారేమో. అదేమంటే రిజర్వేషన్స్ అమెరికాలో రిజర్వేషన్స్ ఉన్నాయా, ఇంగ్లాండ్లో రిజర్వేషన్స్ ఉన్నాయా, జపాన్లో రిజర్వేషన్స్ ఉన్నాయా, భారతదేశంలోనే ఎందుకు రిజర్వేషన్స్ ఉండాలి అని ఒక ఆర్గ్యుమెంట్ పట్టుకొస్తారు. మరి ఇది ఈ లైఫ్ అక్కడ ఆర్గ్యూ చేయరు. మరి అమెరికాలో కుల వ్యవస్థ ఉందా, జపాన్లో కుల వ్యవస్థ ఉందా, లండన్లో కుల వ్యవస్థ ఉందా, మరి అక్కడ లేని కులాలు ఎక్కడెందుకు అని మాత్రం అనరు. కుల వ్యవస్థ కోసమే కదా రిజర్వేషన్స్ ఇస్తున్నారు. అక్కడేమి అమెరికాలో ఒక సెక్ట్ ఆఫ్ గ్రూప్ వెళ్ళి ఊరు బయట పెట్టలేదు కదా ఎవరిని, మరి అది చూడరు, ఇది రిజర్వేషన్స్ మాత్రం చూస్తారు. ఓకే, మన వాళ్ళతో వచ్చిన సమస్య ఇది. రిజర్వేషన్స్ ఎండ్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. వీళ్ళందరూ వీళ్ళు చేసేటువంటి ప్రయత్నాలు. ఎప్పుడైనా సరే ఒక దేశ అడ్మినిస్ట్రేషన్ నీ భౌగోళిక పరిస్థితిని బట్టి మీరు అడ్మినిస్ట్రేషన్ చేయాలి. If it is a plain land, play cricket. Plain land అయితే క్రికెట్ ఆడు, గుంతలు గుంతలుగా ఉంటే కొండలాగుంటే గోల్ఫ్ ఆడు. నీ పిచ్చిని బట్టి నువ్వు గేమ్ చూస్ చేసుకోవాలి. ఒక చిన్న కోర్టు ఉంటే షటిల్ బ్యాడ్మింటన్ ఆడు, అసలు మరీ చిన్నదిగా ఉంటే టేబుల్ టెన్నిస్ ఆడు. సింపుల్. మన ఆంధ్రప్రదేశ్ యొక్క భౌగోళిక పరిస్థితి ఏంటి, ప్రజలు ఎట్లాంటి వాళ్ళు ఉన్నారు, ఎలాంటి వ్యవస్థలు ఉన్నాయి, ఎలాంటి డిస్క్రిమినేషన్ ఉంది ప్రజల మీద. ఒక సెక్ట్ ఆఫ్ గ్రూప్ హయ్యర్ అని, ఒక సెక్ట్ ఆఫ్ గ్రూప్ లోయర్ అని, ఒక సెక్ట్ ఆఫ్ గ్రూప్కి మధ్యలో పెట్టి, ఒక సెక్ట్ ఆఫ్ గ్రూప్ ఊరు బయట పెట్టి, ఒక సెక్ట్ ఆఫ్ గ్రూపు ధనవంతులుండి, ఒక సెక్ట్ ఆఫ్ గ్రూపు దగ్గర ల్యాండ్లు ఉన్నాయి, ఒకరి దగ్గర అసలు ల్యాండ్లే లేవు. ఇవన్నీ కూడా రకరకాల గజిబిజిగా ఉన్న దేశంలో, రకరకాలుగా ఉన్నటువంటి దేశంలో దాని భౌగోళిక పరిస్థితిని బట్టి reservations are mandatory. Simple, right? So ఇప్పుడు దీన్ని స్లోగా ఎత్తేయటానికి వీళ్ళు ఎన్డీఏ ప్రభుత్వం ప్లాన్ చేస్తుందని మరి ఇండియా కూటమిలో ఆరోపణ చేస్తున్నారు. కరెక్టేమో. ఆంధ్రప్రదేశ్లో ఈ ఇండియా కూటమి, సారీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నడుస్తుంది. మీరు రిజర్వేషన్స్ ఎత్తేయటానికి పక్కగా ప్రణాళికలు చేస్తున్నారు త్రూ ప్రైవేటైజేషన్. అది చేయకూడదని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు. స్టీల్ ప్లాంట్ వాళ్ళతోటి మిగతా వాళ్ళు కూడా జాయిన్ అవుతారు. మీరు దాన్ని కేంద్ర ప్రభుత్వం నుంచి మీరు ఒక స్టేట్మెంట్ ఇప్పించండి. అదర్వైజ్ రాష్ట్రం మొత్తం కదిలి విశాఖపట్నం వెళ్ళిపోయింది. రాష్ట్రం మొత్తం అంతా వెళ్ళి విశాఖపట్నం వెళ్ళి ధర్నాలకు దిగారు అనుకోండి. వాళ్ళకి ఎందుకు వచ్చింది అనుమానం? అనుమానం ఎందుకు వచ్చిందంటే ఆయన ఎవరో సీఎండి ఊరు వెళ్ళాడట, లీవ్లో పెట్టుకుని వెళ్ళాడట, తిరిగి రాలేదట, 2 ప్లాంట్లు మూసేశారట. అంటే భయం వేసింది వాళ్ళకి. That is what they're saying in the TV. టీవీలో అదే చెప్తున్నారు వాళ్ళు.
Okay, <clears throat> please clarify this from NDA government in Andhra Pradesh. Narendra Modi గారిని కానీ కేంద్రంలో ఉన్న NDA is not responsible. NDA government in Andhra Pradesh is responsible. NDA government in central is not responsible. NDA government in Andhra Pradesh led by Jagan, sorry, led by Chandrababu Naidu garu is responsible. దీనికి ఏమాత్రం నష్టం జరిగిన, ఎందుకంటే you are part of it. Thank you.